ఫ్రెండ్స్, మరి దేవాలయం వచ్చేసి షరాబ్ బజారు. Hi hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, మరి ఈరోజు తిక్కలక్ష్మమ్మ దేవాలయంకి అయితే వచ్చినాము ఆదోనికి. మరి అమ్మవారి దర్శనం ఈరోజు ఫ్రెండ్స్, మరి అమ్మవారిని దర్శించుకుందాం రండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, మరి మన ఆదోని కర్నూలు జిల్లా ఆదోని ఇలవేల్పు అయినటువంటి మహాయోగి శ్రీ లక్ష్మమ్మవ్వ ఈ నెల పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు మహారథోత్సవము.
అమ్మవారి
అమ్మవారి అనుగ్రహం చుట్టుపక్కల గ్రామాలు, అలాగే ఆదోని ప్రజలు, అన్ని మండలాలు, కర్నూలు జిల్లా ప్రజలు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ క్షేమంగా ఉండాలని ఆ మహాయోగి లక్ష్మమ్మవ్వని మనసారా కోరుకుందాం.
Hi hello friends, welcome back to our channel Naidu Valmiki.
జై లక్ష్మమ్మవ్వ.
Friends, ఈరోజు ఆదోని లక్ష్మమ్మ దేవాలయంలో ఉన్నాము మనము.
Adoni తిక్కలక్ష్మమ్మవ్వ మహారథోత్సవం తొంభై మూడవ రథోత్సవము.
ఫ్రెండ్స్, మరి అమ్మవారి కోరిన వారికి కొంగు శుక్రవారం అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఆదోనికి అయితే రావడం జరిగింది.
బంగారం చే ఇచ్చే అమ్మవారు శ్రీ శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ మరియు బంగారు బజార్లో ఉంది ఇక్కడ దేవాలయము.
అమ్మవారి కింద కూడా ఉన్నారన్నమాట.
మరి ఆయన అమ్మవారి సమాధి కింద ఉందన్నమాట.
అవ్వ సమాధి, జీవ సమాధి అనమాట. ఇక్కడ
ఫ్రెండ్స్, ఒక పక్క బంగారు బజారు, ఒక పక్క కాయగూరల మార్కెట్ బ్యాక్ సైడ్ ఉందన్నమాట.
ఆదోని లక్ష్మమ్మ వారి సమాధి అనమాట. పైన అమ్మవారి విగ్రహము, కింద సమాధి అయినటువంటి
మరి కర్నూలు జిల్లా ఆదోని శ్రీ శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ రథోత్సవానికి చుట్టుపక్కల గ్రామాలు అలాగే మండలాలు అందరూ అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నాయుడు వాల్మీకి యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మవారు. గోల్డ్ స్తంభాలు. రాచోటి రామయ్య గారు, టీజీ లక్ష్మణ శెట్టి గారు, ఆది కే కేరి లక్ష్మణ గారు, బిల్లేకల్ నరసప్ప గారు, చాకలి పంపన్న గారు, రాచోటి సుబ్బయ్య, బిల్లెకల్ ఈరన్న గారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు
ఫ్రెండ్స్, ఈ నెల పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీ మహాయోగ రథోత్సవం.
అమ్మవారికి ఆకు పూజ చేసేవాళ్ళు.